గ్రామీణ ప్రాంతాలే లక్ష్యంగా వరుస చోరీలు జరుగుతున్నాయి. దోపిడీ జరుగుతున్న తీరు చూస్తే ఓ ముఠా పనిగా కనిపిస్తోంది. చాకచక్యంగా వ్యవహరిస్తున్న నిందితులు ఎలాంటి ఆధారాలు వదలకుండా పక్కాగా దోపిడీ చేస్తున్నారు. వేలిముద్రలు కూడా చిక్కకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు. నిఘా మరింత పెంచిన పోలీసులు చివరికి ఆధారాలు సేకరించారు. ఎన్ని దొంగతనాలు చేసింది ఒక్కడే అని తెలిసి ఆశ్చర్యపోయారు.
కరీంనగర్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో వరుస దొంగతనాలు పోలీసులకు కంటి మీద కునుకు లేకుండా చేశాయి. ప్రత్యేక నిఘా పెట్టిన పోలీసులు సీసీ కెమెరాలను జల్లెడ పట్టారు. అనుమానాస్పదంగా కారులో తిరుగుతున్న యువకుడిని పట్టుకున్నారు. విచారించగా జూన్, జులై మాసాల్లో గ్రామీణ ప్రాంతాల్లో జరిగిన దొంగతనాలు అతడి పనే అని తేలింది. నిజామాబాద్ జిల్లా కమ్మర్పల్లికి చెందిన 22 ఏళ్ల టేకు చిరంజీవి అనే యువకుడు హార్వెస్టర్ డ్రైవర్గా పనిచేస్తున్నాడు. చేతినిండా డబ్బు వస్తుండటంతో జల్సాలకు అలవాటు పడ్డాడు. ఈ క్రమంలో భార్యను వైద్యం కోసం కరీంనగర్ తీసుకువెళ్లాడు. కొద్ది రోజులు ఆస్పత్రిలో ఉండాల్సి రావటంతో చిరంజీవి కరీంనగర్ చుట్టుపక్కల ఉన్న పలు ప్రాంతాలు తిరిగాడు. ఈ క్రమంలో సులువుగా డబ్బు సంపాదించాలనే దుర్బుద్ధి పుట్టింది. గ్రామీణ ప్రాంతాల్లో పగలంతా కారులో తిరుగుతూ తాళం వేసిన ఇళ్లను చిరంజీవి గుర్తించేవాడు. వాటికి గూగుల్ లొకేషన్ సేవ్ చేసుకుని అర్ధరాత్రి అక్కడికి వెళ్లి పని చక్కబెట్టుకుని వచ్చేవాడు. ఇలా దోచుకున్న సొత్తును నిజామాబాద్ జిల్లా నందిపేటకు చెందిన బంగారం షాపు నిర్వాహకుడికి విక్రయించేవాడు. సీసీ కెమెరాల ద్వారా నిందితుణ్ణి పట్టుకున్న పోలీసులు ఈ కేసులో ముగ్గురి ప్రమేయం ఉండగా ఇద్దరిని అరెస్టు చేశారు. ఒకరు పరారీలో ఉన్నట్లు వెల్లడించారు.
దీంట్లో మోడస్ ఆపరెండి ఎట్లా ఉంది అంటే, అతనికి పర్సనల్ కార్ ఉంది, మారుతి కార్. ఈ టార్గెట్స్ రూరల్ ఏరియా, అర్బన్ ఏరియాలో ఇక్కడ మొత్తం సీసీటీవీ కెమెరా ఉంది, మన పెట్రోలింగ్ కూడా ఎక్కువ ఉంటాయి కాబట్టి రూరల్ ఏరియాస్లో ఎక్కడైనా లాక్డ్ హౌసెస్ ఉంటే అది ఫస్ట్ రెక్కీ చేస్తారు. సో డే టైంలో మొత్తం ఆ ఏరియా గురించి ఐడియా లేదు, జస్ట్ నార్మల్గా ర్యాండమ్గా వాళ్ళు తిరుగుతారు ఊరిలో. డే టైంలో ఎక్కడైనా ఇల్లులో లాక్ ఉంటే వాళ్ళు ఆ ఇల్లు లొకేషన్ గూగుల్ మ్యాప్స్లో మార్క్ చేసుకొని he will send him mark చేసుకుని వాట్సాప్లో, తర్వాత మళ్ళీ రాత్రి సేమ్ ప్లేస్కి వస్తారు. ఎందుకంటే అతను ఈ ఏరియాలో కొత్తగా కాబట్టి అతనికి అంత లొకేషన్ ఐడియా లేదు. సో ఇది గూగుల్ మ్యాప్స్ టెక్నాలజీ యూజ్ చేసి he will mark location of possible houses where ఇది అఫెన్స్ చేయవచ్చు. నేను రాత్రి మళ్ళీ మిడ్ నైట్ తర్వాత జనరల్గా వచ్చి ఇట్లా దొంగతనం చేస్తారు. 22nd, 23rd, 24th July రోజు కూడా ఇట్లా జరిగింది. Call detail records plus toll ప్లాజాలో cross అయిన వెహికల్స్ అన్ని చెక్ చేశారు. మొత్తం ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత మనకి వెహికల్ ఇది యూజ్ చేసిన వెహికల్ ట్రేస్ అయింది. ఆ తర్వాత బ్యాక్ ఇన్వెస్టిగేషన్ చేస్తే ఈ అక్యూజ్కి పట్టుకోవడం జరిగింది.
పట్టుకోవడం తర్వాత he confessed. ఇది అన్ని ఒక లోకల్ జ్యువెలరీ పర్సన్, స్టోర్ పర్సన్కి అమ్మేశారు నిజామాబాద్లో, నందిపేట మండలంలో. అతన్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది.
కేసులో 19 తులాల బంగారం, 164 తులాల వెండి, లక్ష నగదుతో పాటు చోరీలకు వాడిన ఓ కారు, ఇనుప రాడ్డు, గ్లౌజులను స్వాధీనం చేసుకున్నట్లు సిపి తెలిపారు. గ్రామీణ ప్రాంతాల్లోని ప్రజలు ఆరు బయట నిద్రించేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు.
దీనికోసం పోలీస్ తరఫు నుంచి ప్రివెంటివ్ పెట్రోలింగ్ మేము పెంచుతున్నాము. రీసెంట్గా హైవే పెట్రోల్ కూడా అది తిమ్మాపూర్ సైడ్ అది స్టార్ట్ అయింది. ఇది కాకుండా ఎక్కడెక్కడ ఇది హాట్స్పాట్స్ ఉన్నాయి క్రైమ్కి, అది ఐడెంటిఫై చేసి CCTV camera installation and existing ఉన్న కెమెరాస్ ఎక్కడైనా పని చేయట్లేదు, అది కూడా మేము మార్క్ చేసి దీనికి రిప్లేస్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము.
కమ్యూనిటీ పోలీసింగ్లో భాగంగా గ్రామీణ ప్రాంతాల్లోనూ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసేలా చర్యలు చేపడతామని సిపి తెలిపారు. సాధారణ ప్రజల నుంచి మద్దతుంటేనే వరుస చోరీలను నియంత్రించవచ్చని పేర్కొన్నారు.